సంగారెడ్డి బైపాస్ రోడ్లోని శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం నుండి లక్ష్మణ్ గౌడ్ గురుస్వామి, సాగర్ గురుస్వామి నేతృత్వంలో 18 మంది అయ్యప్ప స్వాములతో శబరిమలకు రెండవసారి మహాపాదయాత్ర బృందం దిగ్విజయంగా పూర్తి చేసుకుని సంగారెడ్డి పట్టణానికి చేరుకున్న సందర్భంగా సంగారెడ్డి చౌరస్తాలోని శివాలయం వద్ద యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణు ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికిన పట్టణ గురుస్వాములు, అయ్యప్ప స్వాముల, పట్టణ ప్రముఖుల భక్తులు. బైపాస్లోనే శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప ఆలయంలో మహాపాదయాత్ర స్వాముల బృందాన్ని అభినందిస్తూ శాలువలతో సన్మానించి మెమోంటోలను అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గురుస్వామి కొక్కొండ శ్రీశైలంతో పాటు పట్టణ గురుస్వాములు, అయ్యప్ప స్వాములు, భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లక్ష్మణ స్వామి మరియు వాళ్ళ బృందము మొత్తము క్షేమంగా వెళ్ళి లాభంగా ఇక్కడికి వచ్చినందుకు అయ్యప్ప మనకెంతో సృజని మనము చేసుకున్న పుణ్యానికి మన అయ్యప్ప స్వాములందరూ వెళ్ళి మంచి పరిచయం స్వామి శరణమయ్యప్ప స్వరూపనే శరణమయ్య కాపాడప్ప అయ్యప్ప నీవే రక్ష రాళ్ళల్లో నిల్లాది నిల్లాది. అయ్యప్ప స్వాములు మన సంగారెడ్డి ఉంటారు. ఆ స్వాములు అయ్యప్ప స్వామి
మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ ధర్మశాస్త్ర ఆలయ కమిటీ ఏదైతే ఉందో వీళ్ళందరికీ ఏర్పాటు చేసి కూడా చిరు సత్కారం ఉంటుంది.
ఒక్క నిమిషం అయిపోగానే పక్కన చూడను, నేను తీసుకోను. One second.
Après
ఏ స్వాములు సత్యవాణి స్వామి జల్దీ. ఎస్ అరుణా స్వామి ఏం కనబడతలేరు. సాగరణ.
వాళ్ళ కాళ్ళకు కానీ వాళ్ళు చేసినటువంటి దానికి మనం ఏమాత్రం కూడా వాళ్ళ పక్క కూర్చోడానికి నాకు అర్హత లేదు. ఈరోజు సంగారెడ్డి జిల్లాలో కూడా ఒక అద్భుతం జరిగింది. నవంబర్ 1 తారీఖు రోజున సంగారెడ్డి నుంచి పాదయాత్ర ప్రారంభించింది. ఆ పాదయాత్ర అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి పాదయాత్ర. వాళ్ళ జీవితంలో ఒక సంకల్పం ఉండే, ఏం సంకల్పం అంటే ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం యొక్క రూపురేఖలను మార్చాలనేటువంటి సంకల్పం తీసుకున్నారు. ఆ సంకల్పం నిజంగా చెప్తున్నా కదా, ఆ సంకల్పానికి ప్రతిరూపమే వీళ్ళ యొక్క పాదయాత్ర. చాలా అద్భుతం. నిజంగా చెప్తున్నా కదా, సంగారెడ్డి జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో ఇంత అద్భుతమైనటువంటి దేవాలయం ఉన్న స్థితి నుంచి ఉండవలసిన స్థితికి తీసుకోవడానికి విశేషమైనటువంటి కృషి చేసినటువంటి మా సాగర్ స్వామి గారికి, మా లక్ష్మణ్, నిజంగా సాగరణ పేరు ఈరోజు చేంజ్ చేస్తున్నా, మా వద్ద ఎక్కడుందో కానీ అమ్మ క్షమించాను, సాగరణ పేరు ఈరోజు రాముడు పెట్టేస్తున్నా, మా లక్ష్మణుల పేరు లక్ష్మణ్ పెట్టేస్తున్నా. రాముడు లక్ష్మణుడు ఈరోజు చరిత్ర సృష్టించినటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ సగర్వంగా చెప్తున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇంతమంది అమ్మలు, ఇంతమంది కుటుంబ సభ్యులు ఈ మధ్య మనం చూస్తున్నాం. చాలా మంది మొగలు రేకులు, ఆ రేకులు, ఈ రేకులు, సీరియల్లల్లా వాళ్ళేమంటారు, వీళ్ళేమంటారు, అత్త ఏమంటుంది, కోడలు ఏమంటుంది, ఎవరింట్లో చిచ్చు పెట్టాలి, ఎవరింట్లో లొల్లి పెట్టాలి, ఎవరింట్లో పంచాయతీ పెట్టాలి పక్కకు పెట్టేసి పవిత్రమైనటువంటి దేవస్థానం. నిజంగా చెప్తున్నా కదా, ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. అమ్మలు మీకు నిజంగా చెప్తున్నా కదా, మీరు అక్కడి నుంచి మీరు నడుస్తుంటే నాకు ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే, కుటుంబంలో కూడా ఒక ఆధ్యాత్మిక శక్తి నింపినటువంటి అమ్మలకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి స్వాములు కూడా వాళ్ళకు అల్ప సమయం అవుతున్నా కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనేటువంటి దాని మీద ఒక సంకల్పం తీసుకొని విచ్చేసినటువంటి ఆలయం సంబంధించినటువంటి అయ్యప్ప స్వాములకు కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ముందుగా మా సాగరణ చూస్తే ఆకారం చూస్తే నాకు అనిపించింది, సాగరణ చాలా ఇది ఉంటాడు, ఎట్లా నడుస్తాడు అనేటువంటి దాని మీద చాలా సందర్భాల్లో కూడా నేను నాది అనుకున్నా, నాకు ఇప్పుడు సందర్భం వచ్చిందిగా చెప్తున్నా. ఎంత అంటే ఆయన వయసుకు దానికి అసలు పాదయాత్ర చేయడానికి కూడా సంకల్పం అంటే నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, ఆ సాగరణ నడుస్తుంటే నిజంగా చెప్తున్నా కదా, ఆ భగవంతుని యొక్క సంపూర్ణమైనటువంటి దీక్ష, ఆ శివుడు గుండెల్లో కూడా గంట కొట్టినట్టు ప్రతిరోజు ఆయన ఉదయం లేచి నడకన్న జీవితం అనేటువంటి దాని మీద ఆయన జీవితాన్ని నిజంగా చెప్తున్నా కదా, సాగరణ కాదు రామన్న ఈరోజు నిజంగా చెప్తున్నా కదా, సంపూర్ణంగా అయ్యప్ప స్వామికి తన జీవితాన్ని అంకితం చేసి ఈరోజు పాదయాత్రను విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి మా సాగర్ రామన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. అదేవిధంగా పక్కకున్నటువంటి లక్ష్మణుడు మొండికి జగమొండి ఆయన ఏదైనా పట్టుకున్నానుకో ఎవ్వరికి నాడు. ఫస్ట్ ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ గురించి మాట్లాడుతూనే అన్న కోటి రూపాయలు అయితే ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలంటే, స్వామి మొదలే కరువు కాలం నడుస్తున్నది, ఎట్లా చేస్తామంటే ఏదైనా కానన్నా నా జీవితంలో నా శ్వాస ఉన్నంత వరకు అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే నేను ఖచ్చితంగా కట్టాలనేటువంటి దాని మీద ఒక దీక్ష తీసుకున్నాను. దీక్ష అంటే ఒక యజ్ఞం లెక్క తీసుకున్నాడు. ఆ యజ్ఞం అంటే మామూలు యజ్ఞం కాదు. ఆ రోజు పైసలు లేవు, ఏం లేకున్నా సరే కానీ ఆయన నిజంగా చెప్తున్నా కదా, ఆయన ఎట్లా తెచ్చిండో ఏం తెచ్చిండో అయ్యప్ప స్వామి ఆయనకి ఏమన్నా అనుగ్రహించిన వాళ్ళు ఏం చేసినా కానీ వీళ్ళందరూ కూడా నిజంగా చెప్తున్నా కదా, లక్ష్మణ్ స్వామి నిజంగా చెప్తున్నా కదా, నాకు మిత్రుడైనందుకు అయ్యప్ప స్వామి గుడిలో కూడా నా ప్రవేశించినందుకు నా జన్మధన్యమైన విషయాన్ని కూడా సగర్వంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. మామూలు ముచ్చట కాదు. చాలా మంది ఏం ఆలోచన చేస్తారంటే, నేను ఎట్లా ఇల్లు కట్టుకోవాలి, నాకు ఎంత బంగారం తెచ్చుకోవాలి, నాకు ఏ బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నది, 2 కోట్ల కారు ఉన్నదా, నాకు ఇంత ప్రాపర్టీ ఉన్నది, ఆడ ఎన్ని ఎకరాలు అనేటువంటి ఆలోచన చేస్తారు. కానీ ఒకటి మాత్రం చెప్పగలుగుతుంది ఏంటంటే, కనురెప్ప తెరిస్తే ఉయ్యాల, కనురెప్ప తెరిస్తే ఉయ్యాల, కనురెప్ప మూస్తే మనం ఇంకోటి మోయ. మనం జీవితంలో ఏం తీసుకోం, మన ఎంబడి ఏం రాదు, బంగారం రాదు, బిల్డింగ్ రాదు, తుప్పుకున్న చనిపోతే కూడా చేతికున్న ఏలు కూడా రాకపోతే ఆ ఏలు కూడా తీసేసేటువంటి ఈ రోజుల్లో కనుక దయచేసి చెప్తున్నా కదా, భక్తినే మనకు జీవితంలో ముక్తి అనేటువంటి దాని మీద నిజమైనటువంటి నిర్వచనం చేసినటువంటి నిజంగా చెప్తున్నా కదా, మీ కన్న తండ్రులకు నేను పాదవందనాలు తెలియజేస్తున్న విషయాన్ని కూడా నేను మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఈ పాదయాత్ర చాలా పవిత్రమైన పాదయాత్ర. మనం చెప్పుకుంటున్నాం, రాగానే వాళ్ళకి దండలు వేసినాం, చాలా కప్పినాం, పూలు చల్లినాం, కానీ వాళ్ళు ప్రతిరోజు నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళు ఎంత బాధపడ్డారు నిజంగా చెప్తున్నా కదా, ఆ కాళ్లకు ఎక్కడ పోయినా చిన్న చిన్న రాళ్ళు, పాములు, తేళ్లు, క్రిమికీటకాలు, కుక్కలు, ఇంకా చాలా రకాలైనటువంటి జీవరాశులు కూడా వాళ్ళ దగ్గరకు వచ్చినాయి. వాళ్ళు ఒకటే అనుకునేది ఏంటంటే, భగవంతుడు మాకు ఆశీర్వాదం రూపంలో వచ్చినటువంటి దాని మీద ఏమాత్రం మీరు అదిరిపోకుండా బెదిరిపోకుండా, ఒక సైడ్ నుంచి వర్షం పడుతున్నది, ఒక సైడ్ నుంచి టెంట్ లేదు, ఒక సైడ్ ఒక రూమ్ లేదు, తినడానికి కూడా అవకాశం లేదు, కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా భిక్ష కూడా చేయలేనటువంటి చాలా భయంకరమైన పరిస్థితి. ఒకటే సంకల్పం ఏంటంటే, నాకు శరీరం ఇచ్చినటువంటి దేవుడు, ఆ దేవునికి నా శరీరాన్ని అంకితం చేస్తానేటువంటి దాని మీద అంకిత మూర్తులే ఈ ఇల్లు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తారు. మామూలు ముచ్చట కాదు, వీళ్ళ పాదయాత్ర చాలా కఠినమైనటువంటి పాదయాత్ర. ఒక రోజు 48 కిలోమీటర్ల పాదయాత్ర చేసి, 48 అంటే మామూలు 48, 58 నుంచి 60 కిలోమీటర్లు చేసినంటే అది మామూలు ముచ్చట కాదు. నేను, మా వినోద్ జోషి, మా అన్న లక్ష్మీనారాయణ అన్న అందరం కలిసి మేము పోతున్నాం. అది వీళ్ళు పోయిన రూట్ తర్వాత మేము పోయినాం. యుద్ధం అవుతుంటే దుమ్ములేస్తుంది చూడట్లా, అది ఎక్కడ అది కుమ్లి దగ్గర, దేవనహల్లి అనేటువంటి దాని మీద మొత్తం చిన్న చిన్న రాళ్ళు, అక్కడికి లారీలు వస్తున్నాయి, దుమ్ములు వేస్తుంటే కార్లు కూర్చుంటే మేము వేసేసుకుంటేనే మాకు శ్వాస ఆడతలేదంటే వీళ్ళు నడిచిన నిజంగా చెప్తున్నారు కదా, మీకు ఏ దేవుడో కానీ మాకే తెలిసిన మటుకు అయ్యప్ప స్వామి ఇంత అద్భుతమైనటువంటి వ్యక్తులను పరిచయం చేసిన అనేటువంటి విషయాన్ని అయితే నేను మరొకసారి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. మామూలు ముచ్చట కాదు, అది భయంకరమైనటువంటి దేవనహల్లి అంటే నిజంగా చెప్తున్నారు కదా, సుమారు ఒక 50 కిలోమీటర్లు ఉంటది. ఒక సైడ్ నుంచి లారీ వస్తుంటది, ఒక సైడ్ ఇంకోటి వస్తుంటది. వీళ్ళు నడుస్తుంటే ఆ దుమ్ము నాకు తెలిసిన మటుకు ముక్కులకు పోయినా శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అయ్యేటువంటి భయంకరమైన పరిస్థితి. అది ఎట్లా దాటిందో అయ్యప్ప స్వామి నిజంగా చెప్తున్నారు కదా, స్వామియే శరణమయ్యప్ప అంటే ఎంత విశ్వాసము, ఎంత ధైర్యం ఇస్తాడు అనేటువంటి దానికి నిర్వచనమే వీళ్ళు అనేటువంటి విషయాన్ని. దాని తర్వాత కుమ్లి మీదికి ఎట్లుందంటే పేద కొండ లేకున్నది, ఒక సైడ్ నుంచి బండి వస్తుంటే.
ఎండింగ్ ప్లేస్ వాళ్ళు ఇక్కడ అప్డేట్ చేస్తుంటారు మన ప్రోగ్రామ్స్ అంతా, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీస్ మన అందరి ఫ్యామిలీస్ తెలియాలి కదా మన. అయితే ఈ పాదయాత్రలో అందరి సహకారం ఉంది స్వామి. నాతో పాటు వచ్చిన పాదయాత్ర స్వాములు అందరూ మాకు స్నేహితులుగా అన్నదమ్ములుగా అందరు సహకరించారు. అందరికీ పాదం, ఎవరు ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. అందరం కలిసి పాదయాత్ర చేసాం. చిన్న చిన్న కాళ్ళు బొగ్గలు రావడం అలాంటివి అయినా చిన్న చిన్న అయితే అది కామన్, అది అలవాటు లేదు కాబట్టి అది 2-3 రోజులు వారం రోజుల్లో కంప్లీట్ అయింది, అలవాటు అయిపోయింది పాదయాత్ర, పెద్ద ఇబ్బంది ఏం కాలేదు. అయితే ఒకటేం తెలిసిందంటే ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా పాదయాత్ర శబరిమలకి చేయాలి. ఎందుకంటే ఆ బొగ్గలు వచ్చినప్పుడు, గుచ్చుకున్నప్పుడు, నొప్పి పెట్టినప్పుడు ఆ ఒక్కొక్క నిమిషం ఒక 15 కిలోమీటర్లు పోవాలంటే ఒక 3 అవర్స్లో వెళ్తాం, 4 అవర్స్లో వెళ్తాం. ఆ 4 అవర్స్ స్వామి శరణం చెప్తూనే ఉంటాం, శరణాలు చెప్తూనే ఉంటాం. కొన్ని లక్షల సార్లు చెప్పినాం శరణాలు. అదే మాలేసుకొని ఇక్కడ ఉంటే శరణాలు చెప్పే అవకాశం దొరకదు మాకు, ఎన్ని లక్షల సార్లు చెప్పే అవకాశం దొరకదు గురుస్వామి. అది మా అనుభవం, మీకు కూడా తెలిసి ఉండొచ్చు విశ్వనాథ స్వామి. కానీ మాకు కాళ్ళకు బొగ్గలు వచ్చినాయి, చాలా ఇబ్బంది అయింది. ఒక్కోసారి కొంచెం నరం కూడా ఇది పట్టింది. మా కరీముల్లా మాకు సేవ చేసిండు అయ్యప్ప స్వామి. ఈ పాదయాత్రలో సహకరించిన అందరికీ స్వామి పాదం. ఇంకా మైక్తోనే ఎక్కువ మాట్లాడలేను. అయితే ఇదే విధంగా మధ్య మధ్యలో ఒక 5 నుంచి 6 సార్లు మా కూనవేనన్న వాళ్ళ టీం, వాళ్ళ బృందం మమ్మల్ని ఫాలో చేస్తున్నారు, మా దగ్గరకు వస్తున్నారు, వచ్చి ఏం చేస్తున్నారు వీళ్ళని చూస్తున్నారు, మాతో పాటు పాదయాత్ర చేస్తున్నారు, ఎట్లా ఉంది ఆరోగ్య పరిస్థితులు కనుక్కుంటున్నారు. వేనన్న మమ్మల్ని వదిలిపెట్టలేదు. ఎట్లయితే మన జనప్రియ రాజస్వామి మా కొక్కొండ గురుస్వామి వదిలిపెట్టలేదు, అంతకంటే ఎక్కువ ఆయన పట్టుకున్నాడు మమ్మల్ని. డైరెక్ట్ అటాక్ రావడం, చూడడం, ఎట్లుంది పరిస్థితి, మాతో పాటు పాదయాత్ర చేయడం కూనవేనన్న. అదే ఇంకో విషయం చెప్పాలి, కూనవేనన్న వైట్ షర్ట్ వేసుకున్నాడు అంతే, ఆయన నల్ల బట్టలు వేసుకున్న అయ్యప్ప స్వామి. యాక్చువల్గా నల్ల బట్టలు వేసుకొని అయ్యప్ప స్వామి అది ఆయన అయ్యప్ప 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 అనుకో మా వెనకాలనే తిరుగుతూనే ఉన్నాడు కూనవేనన్న. అది ఇంకా ఈ యాత్రకు పూర్తి సహకారం అందించింది, అన్ని విధాల సహకారం అందించింది మా లక్ష్మణ్ గౌడ్ గురుస్వామి.
పూర్తిగా అన్ని విధాలుగా ఇంత ఇంత చేసినా కూడా ఆయన నోట్లోకి వెళ్ళి ఒక్క మాట రాలే. అందరి ఒపీనియన్తోనే మేము ముందరికి వెళ్ళాం. మొత్తం ఆయన ఓపికతోనే, ఆయన ఓపికనే ఈ పాదయాత్ర కొంచెం సగం ముందుకు వెళ్ళింది. అది స్వామి స్వామి శరణం. ఇంకేమైనా ఎవరైనా పేర్లు మర్చిపోతే క్షమించాలి, లేట్ అయిపోయింది. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
అయ్యప్ప. సహకరించిన గురుస్వాములందరికీ ఫస్ట్ వాళ్ళ ఆశీస్సులు ఇచ్చినందుకు ధన్యవాదాలు స్వామి. ఇంత మంచి సక్సెస్గా అందరం మంచిగా నడిచినాం స్వామి. అందరు స్వాములు మంచిగా సహకరించారు. ఎంత మంచిగా అంటే బాగా సపోర్ట్ చేశారు స్వామి. ఎవరు కూడా ఇబ్బంది పెట్టలేదు. 45 రోజులు వాళ్ళ ఫ్యామిలీ నమ్మి మా చేతిలో పెట్టారు. అదే గ్రేట్ అనుకున్నా స్వామి. వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నాం, మంచిగా నడిచారు. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉంటే ఓపెన్గా చెప్పండి, అట్లేం లేదు.
ఇప్పుడు పూర్తి చేస్తాను. ఇప్పుడు పూర్తి చేస్తాను.
అందరం మంచిగా వెళ్ళాం స్వామి. గురుస్వాములు ఆశీస్సులే మేము. మా శ్రీశైలం గురుస్వామి, మా వీరన్న ప్రతిరోజు అప్డేట్ ఇస్తున్నాడు వీరన్న, మా ప్రకాష్ గురుస్వామి వీడియో కాల్ చేస్తుండే, చూపిస్తుంటే. అందరు గురుస్వామి స్వామి శరణం స్వామి, స్వామి శరణం అయ్యప్ప.
అయితే దాపెట్టుకున్నామని స్వామి శరణం స్వామి పాదయాత్రలో చేసి.